స్పేస్ఎక్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్పేస్ వాక్ ప్రాజెక్టు విజయవంతంగా ముగిసింది. అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలో డైటార్ట్గస్ బీచ్లో స్పేస్ క్యాప్సుల్ విజయవంతంగా సముద్రంలో దిగింది. Billionaire Jared Isaacman, pilot Scott Kid Poteet, mission specialist Anna Mason, Sarah Gillis సురక్షితంగా తీరానికి చేరుకున్నారు.
అంతరిక్షంలో ప్రైవేటు స్పేస్ వాక్ నిర్వహించిన తొలి వ్యక్తిగా చరిత్ర సృష్టించిన బిలియనీర్ జేర్డ్ ఐజక్మన్ భూమికి తిరిగొచ్చారు. ఐదు రోజుల పర్యటనను ముగించుకున్న ఐజక్మన్ తన సిబ్బందితో కలిసి స్పేస్ ఎక్స్ క్యాప్సూల్లో అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రం డ్రైటార్ట్గస్ బీచ్లో విజయవంతంగా సముద్రంలో దిగింది. జేర్డ్ ఐజక్మన్ తో పాటు స్పేస్ ఎక్స్ కు చెందిన ఇద్దరు ఇంజనీర్లు అన్నా మెనోన్, సారా గిల్లిస్, మాజీ air force pilot Scott Kid Poteet సురక్షితంగా భూమిపై దిగారు. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ నేతృత్వంలోని స్పేస్ ఎక్స్ సంస్థ ఈ ప్రాజెక్టుతో అంతరిక్ష రంగంలో చరిత్ర సృష్టించింది. తొలిసారి అంతరిక్షంలో ప్రైవేటు స్పేస్ వాక్ నిర్వహించిన సంస్థగా నిలిచింది. పొలారిస్ డాన్ ప్రాజెక్టు కింద ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా మంగళవారం నలుగురు వ్యక్తులను స్పేస్ ఎక్స్ నింగిలోకి పంపింది. ఈ ప్రాజెక్టులో మొత్తం స్పేస్ ఎక్స్ పరికరాలనే ఉపయోగించారు. ఈ అంతరిక్ష నౌక భూమికి సుమారు పద్నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తుకు చేరుకుంది. ఏడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో జేర్డ్ ఐజక్మన్, సారా గిల్లీలు ఒకరి తర్వాత ఒకరు వ్యోమనౌక నుంచి బయటకొచ్చి స్పేస్ వాక్ చేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో సోవియట్ యూనియన్ తొలిసారి స్కోర్ చేసిన తర్వాత స్పేస్ వాక్ చేసిన రెండు వందల అరవై నాలుగవ వ్యక్తిగా ఐజక్మన్, రెండు వందల అరవై ఐదవ వ్యక్తిగా స్పేస్ ఎక్స్ కు చెందిన సారా గిల్స్ నిలిచారు. ఇంతకు ముందు వరకు స్పేస్ వాక్ నిర్వహించిన వారంతా వృత్తిపరంగా వ్యోమగాములు. ఈ క్రమంలో స్పేస్ ఎక్స్ తయారు చేసిన స్పేస్ సూట్ ను పరీక్షించారు. అంతరిక్షంలో ఐదు రోజుల పాటు గడిపిన ఈ బృందం దాదాపు నలభై రకాల ప్రయోగాల్లో పాల్గొంది. మైక్రోగ్రావిటీలో మనిషి శరీరం స్పందించే తీరుతో పాటు కిడ్నీల పనితీరు, వాటిల్లో రాళ్లు ఏర్పడటం, స్పేస్ లో సిపిఆర్ ప్రక్రియ వంటి అంశాలను పరిశోధకులు పరిశీలించారు. ఈ ప్రాజెక్టు కోసం బిలియనీర్ ఐజాక్మన్ దాదాపు రెండు వందల మిలియన్ డాలర్లు సొంతంగా వెచ్చించారు.